హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ దేవస్థానం వచ్చి బెంగళూరు జేపీ నగర, అక్కడైతే ఈ దేవస్థానం అయితే నిర్మించారు. ఇక్కడకి మేము ఫస్ట్ టైం వస్తున్నాము మా ఫ్యామిలీ. మా వారైతే ముందు వచ్చి చూసుకొని వచ్చి మాకు చెప్పారు చాలా బాగుంది అనేసి. సరేలే ఈరోజు గురు పౌర్ణమి అనేసి వెళ్దామని ఇక్కడికైతే మేము వచ్చాము. ఇక్కడ చూస్తున్నారా మీరు, నవగ్రహాలు పెట్టారు. ఫస్ట్ నవగ్రహాలని చూపించాము. ఆ తరువాత రచ్చుందండి, ఇక్కడ నాగలరాళ్ళు రచ్చున్నాయి. వెళ్దాం నాగలరాళ్ళ దగ్గరికి. మేమైతే ఫస్ట్ టైం ఇక్కడికి వస్తున్నది. అక్కడ ఏముంటాయో నాకు అస్సలు తెలియదు, ఇక్కడ చూసి చెప్తాను నేనైతే. ఇక్కడ చూసారా, తామర పూల కోసమే ఇది పెట్టినట్లున్నారు. తామర పువ్వు కూడా ఒకటి ఉంది లోపల. ఇదే అండి నేను ఇప్పుడు చెప్పాను కదా, అంటే వెనక సైడ్ ఇంకా చూసి నేను అనుకున్నా రచ్చ అనేసి. నాగలరాళ్ళు కూడా ఉన్నాయి లోపల, చూసారా? రచ్చ దగ్గర నాగలరాళ్ళు పెట్టారు. సేఫ్టీగా గేట్ అయితే పెట్టారు. అక్కడ పూజ చేసేసి గేట్ వేసేసినారు, లోపలికి ఎవరిని వెళ్ళనీకున్నా. ఇక్కడ చూసారా, గుడి ముందర ఇలా ప్లేస్ అయితే కొద్దిగా వదిలారు ఎవరైనా వస్తే కూర్చోవడానికి. ఇక్కడ నాకు ఒక డౌట్, ఈవినింగు 7:30కి మేము అక్కడికి వెళ్ళాము. అప్పుడు ప్రదక్షిణలు వేస్తున్నారు నవగ్రహాలకి. అప్పుడు నవగ్రహాలకి ప్రదక్షిణలు చేయొచ్చా ఈవినింగ్ అయ్యాక అయితే చిన్న డౌట్. కొంతమంది నవగ్రహాలకి ఈవినింగు ప్రదక్షిణం చేయకూడదని చెప్పారు. మీకు ఏమైనా తెలిసింటే కామెంట్ చేయొచ్చు, చెప్పొచ్చు మీకు తెలిసింది. ఇక్కడ వచ్చి ఈశ్వరుని గుడి, లోపలికి వెళ్దాం. ఇక్కడ నందీశ్వరుని పెట్టారు. నందీశ్వరుని చెవిలో ఏమైనా చెప్పుకుంటే, కోరికలు ఉంటే చెప్పుకుంటే అవి నెరవేరుతాయనేసి అందరూ వచ్చి ఇలా అయితే చెప్తున్నారు స్వామికి. అక్కడ వచ్చి విఘ్నేశ్వరుడు, ఈశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు. మనం అప్పుడే చూసాం కదా. అక్కడైతే లోపలకి వీడియో అలో లేదని చెప్పారు కాబట్టి ఇక్కడ వచ్చేసాము. షిరిడి సాయిబాబా దేవస్థానము ఇక్కడ పక్కలోనే సాయిబాబా గుడి కూడా ఇక్కడే ఉంది. వెళ్దాం లోపలికైతే. చూసారా, డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. నేను ఇంట్రెస్ట్లోనే అనుకున్నా లోపల ఇంకా చాలా బాగుంటుందని, ఇంకా చాలా బాగుంది. చూసారా ఎలా చేశారు డెకరేషన్ అయితే.
ఇక్కడ చూడండి, తులసి చెట్టు పెట్టారు. తులసి చెట్టు చుట్టూరా చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు చూడండి. గుడి మొత్తం ఇలా ఉంది, చాలా బాగుంది, చాలా నీట్గాను పెట్టుకున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, లక్ష్మీ వెంకటరామస్వామి అంటే సాయిబాబా గుడి ఆపోజిట్లో లక్ష్మీ వెంకటరామస్వామిని ఇక్కడ పెట్టారు. చాలామంది గుడికి వచ్చిన వాళ్ళంతా ఇక్కడికి వచ్చి ఫోటో దిగి వెళ్తున్నారు. చూసారా? గుడి అయితే నాకు చాలా చాలా ఇష్టమైంది. చాలా నీట్గా చాలా బాగుంది. అసలు నేను ఇలాంటి గుడి ఫస్ట్ టైం చూస్తున్నది. ఇంత బాగుంటుందని నేను అస్సలు అనుకోలేదు. అక్కడికి వెళ్ళాక తెలిసింది. చూసారా ఎంత బాగుందో? అంటే నాకు ఒక బృందావనం చూసినంత ఆనందం అయితే వేసింది అక్కడికి వెళ్ళాక. చాలా చాలా బాగుంది స్వామివారి గుడి అయితే. ఇక్కడ చూడండి, సాయిబాబాని దర్శనం చేసుకోండి. గురు పౌర్ణమి రోజు నేను ఈ వీడియో అయితే తీశాను. ఇదంతా డెకరేషన్ అండి. స్వామివారి హారతి తీసుకున్న తర్వాత ఇక్కడ రామస్వామి, సీతాదేవి, రాముడు, లక్ష్మణుడు ఫోటో అయితే ఇక్కడ పెట్టారు ఆంజనేయ స్వామి ఫోటో. మరొకసారి గురు పౌర్ణమి రోజున స్వామి శ్రీ శ్రీ.